శ్రీమద్భాగవతము ఏకాదశ స్కంధము ఆరవ అధ్యాయము. బ్రహ్మాది దేవతలు పరంధామమునకు విచ్చేయుము అని శ్రీకృష్ణుని అర్థించుట. భగవానుని ఆదేశముతో ప్రభాస తీర్థమునకు వెళ్ళుటకు సిద్ధమగుచున్న యాదవులను చూచి ఉద్ధవుడు శ్రీకృష్ణుని కడకు ఏతెంచుట. శ్రీ శుక ఉవాచ. శ్రీ శుకుడు నుడివెను, శ్రీకృష్ణ భగవానుని దర్శించుటకై బ్రహ్మదేవుడు ఒకనాడు ద్వారకకు విచ్చేసెను. ఆయనతో పాటు ఆయన కుమారులైన సనకాది మహామునులను, దేవతలను, ప్రజాపతులను ఏతించిరి. భూతపతి అయిన పరమశివుడు భూతగణములతో కూడి విచ్చేసెను. మరుద్గణ సహితుడై ఇంద్రుడు, ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, అశ్వినీ దేవతలు, రుభవుడు, అంగిరసుడు, ఏకాదశ రుద్రులు, విశ్వేదేవతలు, సాధ్యగణముల వారు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, సిద్ధులు, చారణులు, యక్షులు, ఋషులు, పితృదేవతలు, విద్యాధరులు, కిన్నరులు మున్నగువారందరూ శ్రీకృష్ణ దర్శనమునకై బ్రహ్మదేవుని వెంట విచ్చేసిరి. శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దివ్య రూప సౌభాగ్యము నరలోకవాసుల హృదయములను దోచుకున్నదై ఉండెను. ఆ ప్రభువు అద్భుత లీలా విలాసములతో తన యశస్సును దిగంతముల వరకును విస్తరింపజేసెను. ఆ లీలలను గానము చేసిన వారు, విన్నవారు, కీర్తించిన వారు సకల పాపముల నుండి ముక్తులగుదురు. జై శ్రీహరి. ఆ ద్వారకా నగరము సకల భాగ్య భోగోపకరణాదులతో సమృద్ధమై తేజరిల్లుచుండెను. అందు విరాజిల్లుచున్న శ్రీకృష్ణ ప్రభువు యొక్క అద్భుతమైన రూప సౌందర్యమును గాంచి వారు కృతార్థులైరి. ఆ దివ్య రూపమును ఎంతగా దర్శించినను వారికి తనివి తీరకుండెను. బ్రహ్మాది దేవతలు స్వర్గమున గల నందనవనము, ఇతర ఉపవనములయందలి దివ్య కుసుమములతో ఆ యదువంశోత్తముని అలంకరించిరి. ఇంకనూ వారు చిత్ర విచిత్రములైన అర్థవంతములగు వాక్కులతో ఆ జగదీశ్వరుని ఇట్లు ప్రస్తుతించిరి. నతాః స్మ తే నాథ పదారవిందం బుద్ధీంద్రియ ప్రాణ మనోవచోభిః యచ్చింత్యతేంతర్హృది భావయుక్తైః ముముక్షుభిః కర్మమయోరుపాసాత్. భావము: ప్రభు, ముముక్షువులు అంటే మోక్షేచ్ఛ గలవారు దృఢమైన తమ సంసార కర్మ బంధముల నుండి విముక్తిని పొందుటకై తమ హృదయ కమలములయందు నీ పాద పద్మములను భక్తి శ్రద్ధలతో నిరంతరము స్మరించుచుందురు. అట్టి నీ పాదారవిందములకు మా బుద్ధి, ఇంద్రియములు, ప్రాణము, మనస్సు, వాక్కులతో మేము ప్రణమిల్లుచున్నాము. పరమపురుష, త్రిగుణాత్మకమైన నీ మాయ సులభముగా బోధపడదు. కానీ అట్టి మాయ ద్వారా నీవు నీ నుండియే ఈ దృశ్య జగత్తును లీలగా వ్యక్తమునర్చుచున్నావు. రజోగుణము ద్వారా జగత్తును సృష్టింతువు, సత్వగుణము ద్వారా దానిని పాలింతువు, తమోగుణము ద్వారా దానిని లయమునర్తువు. అయినను ఆ కర్మలు కర్మఫలములు నీకు అంటవు. ఏలయన నీవు త్రిగుణాతీతుడవు, ఆత్మారాముడవు. నిన్ను మాయ కప్పివేయజాలదు. నీవు నిరంజనుడవు నిరంజనుడవు పరమానంద స్వరూపుడవు, సకలలోక పూజ్యుడవైన పురుషోత్తమ, అంతఃకరణ శుద్ధి లేని జనుల యొక్క చిత్తములు విద్యాభ్యాసము వలన గాని, వేద అధ్యయనము వలన గాని, దానములు, తపస్సులు, యజ్ఞాది క్రియలు మొదలగు వాటి వలన గాని సంపూర్ణముగా పరిశుద్ధి నొందజాలవు, పరిశుద్ధి అవ్వవు. కానీ అంతఃకరణ శుద్ధి గల నీ భక్తులు నీ అద్భుత లీలలను గూర్చిన కథలను, నీ ప్రభావములను, నీ యశస్సును, శుభప్రదములైన నీ గుణములను వర్ణించెదరు, వినెదరు. అందువలన వారికి నీ యందు భక్తి శ్రద్ధలు ఏర్పడి వెంటనే వారి అంతఃకరణములు పునీతములగును. అంతఃకరణ శుద్ధి లేనప్పుడు వేద అధ్యయనములు, విద్యాభ్యాసములు మొదలగునవి సత్ఫలితములను ఈయజాలవు. మునీశ్వరులు తమ క్షేమమును కోరుతూ ప్రేమార్ద్రములైన తమ హృదయములలో నీ పాద పద్మములను నిరంతరము ధ్యానించుచుందురు. సత్వగుణ సంపన్నులగు జితేంద్రియులైన నీ భక్తులు సమానై సమానైశ్వర్యములను పొందుటకై వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అను నీ చతుర్వ్యూహ రూపమున మూడు పూటలా నీ పాదములను ఆరాధించుచుందురు. వారు స్వర్గమును అతిక్రమించి వైకుంఠ పదమును పొందుటకై వాటిని అర్చించుచుందురు. అట్టి నీ పాదారవిందములు మా పాప వాసనలను భస్మమునర్చుటకు అగ్ని స్వరూపము అగునుగాక. పరమేశ్వర, ఋత్విక్కులు వేదోక్త విధుల అంజలి ద్వారా హవిస్సులను తీసుకొని ఆహవనీయాది యజ్ఞాగ్నులయందు అర్పించు సమయమున నీ చరణ కమలములను స్మరించుచుందురు. యోగులు అధ్యాత్మయోగము ద్వారా నీ తత్వమును ఎరుంగుటకై సర్వదా నీ పాద పద్మములనే ధ్యానించుచుందురు. నీ మాయా స్వరూపమును తెలుసుకొనగోరు భాగవతోత్తములు నీ పాదారవిందములనే సేవించుచుందురు. ఈ విధముగా నీ పరమ భక్తులు నీ చరణ కమలములే సర్వారాధ్యములుగా భావించి వాటిని ఉపాసించుచుందురు. అట్టి నీ పాద పద్మములు మా పాపరాశిని భస్మము చేయుగాక. సర్వేశ్వర, నీ భక్తులు ప్రేమతో నీకు వనమాలను సమర్పించుచుందురు. దానిని నీవు ఆదరముగా స్వీకరించుచుందువు. భక్తుల ఎడ నీకు గల వాత్సల్యమునకు ఇది తార్కాణము. పూజ్యురాలైన లక్ష్మీదేవి నీ వక్షస్థలమునందు నిత్యానపాయని నిత్యానపాయినియై ఉండును. నీ పాదముల వరకు వ్యాపించియున్న తులసీమాలను అట్లే భక్తులపై నీకు గల వాత్సల్య వైభవములను గాంచి ఆ దేవి సవతి వలె ఈర్ష్యపడుచుండును. వాస్తవముగా తులసీమాలను అర్పించుట వలననే నీ పూజ సార్థకమై నీవు ప్రసన్నుడవు అగుదువు. అట్టి నీ పాదారవిందములు మా శుభ మా అశుభములను రూపుమాపుగాక. పరమేశ్వర, వామనావతారమున నీవు మూడు అడుగులతో ముల్లోకములను అతిక్రమించితివి, మన్నించండి ఆక్రమించితివి. ఒక పాదముతో సత్యలోకమును ఆక్రమించితివి. అచట నీ పాదముల నుండి జనించిన గంగాజలములతో బ్రహ్మదేవుడు నీ పాదములను కడిగెను. ఆ గంగాజలమే త్రిలోకముల యందును ప్రవహించుచు నీ కీర్తిని సకల లోకముల యందును వ్యాపింపజేయు పతాకమైనది. నీ త్రివిక్రా నీ త్రివిక్రమావతారము అసుర సేనలను భయమును కలిగించును.
అసుర సేనలకు భయమును కలిగించును. నీ భక్తులకును దేవతలకును అభయమునిచ్చును. నీ చరణ కమలములు సాధు పురుషులకు పరమపద ప్రాప్తిని గూర్చెడి సాధనములు. కానీ వీటిని అవహేళన చేసిన వారు నరక నరక కూపములో పడిపోవుదురు. అట్టి నీ దివ్య పాదములు మా పాపములను పారద్రోలి మమ్ములను పవిత్రులను జేయుగాక. జై శ్రీహరి. పురుషోత్తమ, ముక్కుత్రాళ్లు వేయబడిన వృషభములు తమ యజమాని అధీనంలో నుండునట్లు పీపీలికాది బ్రహ్మ పర్యంతము గల దేహదారులందరూ పరస్పరము బాధించుకొనుచున్నను కాలస్వరూపుడవైన నీకు వశవర్తులైయుందురు. నీవు ప్రకృతి పురుషులకును అతీతుడవు. అట్టి పరమాత్మవైన నీ యొక్క చరణ కమలములు మాకు శుభములను ఒసంగుగాక. దేవా, ఈ జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి లయములకు కారణము నీవే. ఏలయన ప్రకృతి పురుష మహత్తత్వములను నియంత్రించునట్టి కాల పురుషుడవు నీవేయని వేదములు ఉద్ఘోషించుచున్నవి. శీత గ్రీష్మ వర్షాకాలములనెడి నాభిత్రయముతో గూడిన సంవత్సర రూపములో నీవు సకల జీవులను క్షయోన్ముఖముగా నడిపింపజేసి నడిపించెడి కాలపురుషుడవు. నీ గమనము గంభీరమైనది, మిక్కిలి వేగవంతమైనది. అట్టి పురుషోత్తముడైన నీ చరణ కమలములకు నమస్కారము. స్వామి, సూత్రాత్ముడు హిరణ్యగర్భుడు అయిన పురుషుడు నీ అమోఘమైన తేజస్సును పొంది దాని ప్రభావమున మహత్తత్వమును ధరించెను. హిరణ్యగర్భుడైన ఆ బ్రహ్మయే మాయతో కూడి పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము అను ఏడు ఆవరణములు గల సువర్ణమయమైన బ్రహ్మాండమును రచించెను. హృషీకేశ, స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తునకు నీవు అధీశుడవు. మాయ యొక్క గుణముల సంక్షోభము వలన ఈ జగత్తు ఉత్పన్నమైనది. నీవు ఇంద్రియములకు స్వామివి. జీవాత్మగా నీవు ఆ ఇంద్రియార్థములను అనుభవించుచున్నను వాటిచే లిప్తుడవు గావు. ఆ ఫలితములు నిన్నంటవు. కానీ స్వయముగా ఆ భోగములను, ఇంద్రియ సుఖములను త్యజించిన యోగులు కూడా విషయములకు సంబంధించిన పూర్వ సంస్కారములకు భయపడుచుందురు. ప్రభు, నీ పదునారు వేల మంది పత్నులు చిరునవ్వులు ఒలకించుచు తమ కటాక్ష వీక్షణములచే మనోహరములైన హావభావములతోనూ సురతా సురతాలాపములతోనూ తమ కామ బాణములను నీపై ఎంతగా ప్రయోగించినను అవి నీ ఇంద్రియములను మదించుట ద్వారా వశపరుచుకొనుటకు ఏమాత్రము సమర్థములు కావు. నీ వలన ప్రభవించిన రెండు పవిత్ర నదులు ముల్లోకముల యందరి పాపములను అన్నింటినీ పూర్తిగా ప్రక్షాళనమర్చుటకు సమర్థములు. వాటిలో ఒకటి నీ కథామృతమనడి నది. దానిని నిరంతరము చెవులారా గ్రొలడి వారి హృదయములు పునీతములగును. రెండవది నీ పాదముల నుండి ప్రభవించిన గంగానది. అందు స్నానమునర్చిన వారు పవిత్రులగుదురు. పవిత్రములైన ఆ రెండు నదులను పుణ్యాత్ములైన సజ్జనులు ఎల్లప్పుడూ సేవించుచు సేవించుచు ఇహపర లాభములను పొందుచుందురు. జై శ్రీహరి. అప్పుడు శ్రీ శుకమహర్షి, పరీక్షిత్ మహారాజా, పరమశివుడు, బ్రహ్మదేవుడు తదితర దేవతలు శ్రీహరిని స్తుతించిన పిమ్మట ఆ స్వామికి ప్రణమిల్లి ఆకాశమున నిలిచిరి.
అంతట బ్రహ్మ శ్రీకృష్ణునకు ఇట్లు విన్నవించెను. బ్రహ్మదేవుడు పలికెను: సర్వాంతర్యామివైన ఓ ప్రభు, భూభారమును తొలగించుటకై ఈ లోకమును అవతరించుమని అవతరింపుమని ఇది వరలో మేము నీకు విన్నవించి ఉంటిమి. నీవు మా ప్రార్థనను మన్నించి యథోచితముగా మా అభ్యర్థనను పూర్తి చేసితివి. సత్యసంధులైన సత్పురుషుల పరిరక్షణమునకై నీవు ధర్మస్థాపనమునర్చుట వలన నీ కీర్తి దిగంతముల వరకును వ్యాపించినది. నీ దివ్య లీలలను కీర్తించుట వలనను వినుట వలనను జనుల మనోమాలిన్యములు పూర్తిగా క్షాళితములైపోవును. మహాత్మా, నీవు సర్వోత్తమమైన దివ్య రూపముతో యదువంశమును అవతరించితివి. లోక కళ్యాణమునకై అద్భుతములైన ఘనకార్యములను ఆచరించితివి. సర్వేశ్వర, కలియుగమునందలి జనులు నీ దివ్య లీలామృతమును తనివితీరా గ్రోలుదురు. వాటిని పారవశ్యముతో కీర్తింతురు. వారు అజ్ఞానాంధకారం నుండి బయటపడి తరింతురు. ప్రభు పురుషోత్తమ, నీవు యదువంశమును అవతరించి నూట ఇరవై ఐదు సంవత్సరముల కాలము గడిచినది. జగదాధార, దేవకార్యములు అన్నియును అన్ని విధములుగా పూర్తి అయినవి. లోకకంటకులైన కంసాది దుష్టులను హతమార్చితివి. గోవర్ధనోద్ధరణాది మహాకార్యములను నెరపుట ద్వారా సజ్జనులను కాపాడితివి. ఇంకా ఇప్పుడు ఇచట నీవు చేయవలసిన కార్యములు ఏమియూ లేవు. విప్రుల శాపకారణముగా యదువంశము దాదాపు అంతరించినట్లే. మా మనవి నీకు అంగీకారమైనచో నీ పరంధామమైన వైకుంఠమునకు ఏతెంచుము. అట్లొనర్చి నీ సేవకులము లోకపాలురము అయిన మమ్ము మా లోకములను కాపాడుము. వైకుంఠనాథ పాహి పాహి. కృష్ణ భగవానుడు ఇట్లనెను: బ్రహ్మదేవ, నీవు చెప్పిన రీతిగానే నేను నిశ్చయించుకొంటిని. భూభారము తొలగినది. మీ దైవకార్యము నెరవేరినది. ప్రస్తుతము యాదవులు శౌర్య పరాక్రమముల చేతను ధన సం ధన సంపత్సమృద్ధి కారణమునను గర్వోన్మత్తులై ఉన్నారు. వారు ఈ పృథ్విని కబళించుటకు సిద్ధముగానున్నారు. సముద్రమును చెలియలి కట్టెవలె వారిని నేను అదుపులో ఉంచినాను. గర్వోన్మత్తులైయున్న ఈ యాదవుల యొక్క విస్తారమైన వంశమును అంతరింపజేయకుండా నేను నా ధామమును చేరినచో వీరు లౌకిక మర్యాదలను ఉల్లంఘించి ప్రవర్తింతురు ప్రవర్తింతురు. దానివలన లోకము నాశనమగును. పుణ్యాత్మ బ్రహ్మదేవ, బ్రాహ్మణుల శాపకారణముగా ఇప్పటికే యదువంశనాశనము ప్రారంభమైనది. ఈ కార్యము పూర్తి అయిన పిదప నేను నీ సత్యలోకమునకు వచ్చి పిమ్మట నా వైకుంఠధామమును చేరెదను. శ్రీ శుకుడు వచించెను. జగదీశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇట్లు పలికిన పిమ్మట స్వయంభువైన బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలతో కూడి ఆ ప్రభువునకు ప్రణమిల్లి ఆ స్వామిని వీడ్కొని తన లోకమునకు చేరెను. అంతట ద్వారకా నగరమున పెక్కు అపశకునములు ఉత్పల్ ఉప్పతిల్లెను. మహోత్పాతములు చెలరేగెను. వాటికి ఆందోళన చెంది యాదవ ప్రముఖులు శ్రీకృష్ణుని కడకు విచ్చేసిరి. అప్పుడు ఆ ప్రభువు వారితో మాట్లాడెను. జై శ్రీహరి.